అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీలో ఇప్పటికే మనకు గత 2 రోజుల నుంచి కూడా మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఇక కొన్ని ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయండి. ఇక మరొక తుఫాన్ అనేది ఏపీ వైపు దూసుకొస్తుంది. ఈ జిల్లాల్లో మరి కాసేపట్లో ఈ 13 జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవనున్నాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మిచాంగ్ తుఫాను ప్రభావంతో వారం రోజు నుంచి 10 రోజుల పాటు కూడా భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇప్పుడు మరొకసారి గత 2 రోజుల నుంచి కూడా అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక తాజాగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మిచాంగ్ తుఫాను ప్రభావంతో ఆ నష్టాన్ని మనం ఇంకా కోలుకోకముందే మరొక తుఫాను ఏపీ వైపు దూసుకొస్తుందని, మనకు ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ముఖ్యంగా మనకు ఈ 13 జిల్లాలపైన అయితే మనకు భారీ ఎఫెక్ట్ ఉంటుందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక్కడ చూస్తే ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ముఖ్యంగా ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ, ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియజేస్తున్నాయి. మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో మనకు ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.